Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో రైస్లోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా చాలా బాగుండే ముల్లంగి సాంబార్ని అయితే చూపించబోతున్నానండి. ఇప్పుడు వాటి ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని అవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ అలాగే కొన్ని కరివేపాకుని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ముల్లంగి ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని టేస్ట్కి తగినంతగా సాల్ట్ అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకుని అన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోండి. ముల్లంగి ముక్కలకి సాల్ట్, పసుపు అన్నీ బాగా పట్టే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి 2-3 నిమిషాల పాటు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న టమాటోల్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ సాంబార్కి టమాటోలు కొద్దిగా ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఈ టమాటోల్ని మూత పెట్టి 10 నిమిషాల పాటు బాగా మగ్గనిద్దామండి. 10 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మూత తీసి అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ 10 నిమిషాల్లో బాగా మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత 2 టీ స్పూన్ కారం అలాగే 2 టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకుని అన్నింటినీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి ఒకసారిగా. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకుని పెట్టుకున్న పప్పు అలాగే కొద్దిగా ఇందులో వెల్లుల్లి కూడా వేసానండి. ఈ వెల్లుల్లి పప్పుని బాగా స్మాష్ చేసుకుని ఇందులోకి వేసేసుకోండి. వేసుకుని అన్నింటినీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఉప్పు కారం అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఏవైనా తక్కువగా ఉంటే యాడ్ చేసుకుని వీటికి 15 నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకుందామండి. 15 నిమిషాల తర్వాత మూత తీసి అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా అన్నీ బాగా కలుపుకున్న తర్వాత వీటిలోకి కొద్దిగా చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకుందామండి. ఈ చింతపండు పులుసు వేసుకోవడం వలన టేస్ట్ బాగుంటుందన్నమాట. వేసుకుని అన్నింటినీ కూడా ఇంకోసారి బాగా కలిపేసుకుని ఇంకో 10 నిమిషాల పాటు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని కుక్ చేసుకోండి. తర్వాత మూత తీసి అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలిపేసుకుని ముల్లంగి ఉడికిందా లేదా చూసుకుని ఉడికిన తర్వాత ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ సాంబార్ పౌడర్ వేసుకోవడం వలన చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే స్మెల్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. ఈ వీడియో కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ సాంబార్ పౌడర్ ఒక్కసారి కనుక చేసుకుని పెట్టుకున్నట్లయితే 6 మంత్స్ పాటు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవ్వవు. ఇంకా ఈ సాంబార్కి మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకోవటమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి సాంబార్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ సాంబార్ మనం రైస్లోకి కానీ లేదా ఇడ్లీలోకి కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని కనుక మీరు ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.